ఆషాఢమాస బోనాల ఉత్సవాలలో భాగంగా ఈరోజు ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ అక్కన్న మాదన్న దేవాలయం నుండి మూడవ బంగారు బోనం బల్కంపేట ఎల్లమ్మ సమర్పణకు బయలుదేరారు. ఉమ్మడి దేవాలయం ఊరేగింపు కమిటీ సభ్యులు, ఉమ్మడి దేవాలయాల కమిటీ చైర్మన్ గోపిశెట్టి రాఘవేంద్ర మాట్లాడుతూ, గత నెల 26వ తేదీ నాడు గోల్కొండ జగదాంబిక అమ్మవారికి మొదటి బంగారు బోనం, 29వ తేదీన విజయవాడ కనకదుర్గమ్మకి బంగారు వెండి బోనం సమర్పించాం. మూడో బంగారు బోనం ఈరోజు బల్కంపేట ఎల్లమ్మకు ఆలయ కమిటీ సభ్యులు కళాకారులతో అమ్మవారి బంగారు బోనం సమర్పిస్తున్నట్లుగా గోపిశెట్టి రాఘవేంద్ర తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అక్కన్న మాదన్న మహంకాళి మందిరం నుండి ఉమ్మడి దేవాలయ ఊరేగింపు కమిటీ ఆధ్వర్యంలో మూడవ బంగారు బోన కార్యక్రమం మొదలు కాబోతుంది. 26 తారీఖు నాడు మొదటి బోనం గోల్కొండ అమ్మవారికి సమర్పించడం జరిగింది. అదేవిధంగా 29 తారీఖు నాడు విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి కూడా బంగారు బోనం మరియు ఎండి బోనం సమర్పణ కార్యక్రమం జరిగింది. ఈరోజు మూడవ బంగారు బోనం కార్యక్రమం, సప్తమాతృలకు బంగారు బోనం సమర్పణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడి నుండి బల్కంపేట ఎల్లమ్మ తల్లికి బంగారు బోనం సమర్పణ కార్యక్రమం మొదలవుతుంది. ఈ కార్యక్రమంలో వివిధ ఆలయాల అధ్యక్షులు, కార్యదర్శులు, అదేవిధంగా ఉమ్మడి దేవాలయ కమిటీ సభ్యులు మరియు పెద్ద ఎత్తున భక్తులు ఈ కార్యక్రమం పంచుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో కల్చరల్ ట్రూప్స్ కూడా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఏర్పాటు చేయడం జరిగింది. వారు అరేంజ్మెంట్స్కి మేము ప్రభుత్వానికి, ప్రభుత్వ ఉన్నత అధికారులకు, ఎండోమెంట్స్ మినిస్టర్ గారికి, మన టూరిజం మినిస్టర్ గారికి, మరీ ఇన్ఛార్జ్, మరీ ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ అన్న గారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
అదేవిధంగా జిహెచ్ఎంసి వారు కూడా ఈ బోనాలు ఫండ్ పరంగా దాదాపుగా 15 కోట్ల రూపాయల శాంక్షన్స్ కూడా నిన్న మొన్న శాంక్షన్ చేయడం జరిగింది. దానికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రజలందరూ ఈ బోనాల కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. అమ్మవారి ఆశీస్సులతో మనమందరము.